సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఈ మధ్య సోషల్ మీడియాలో ఒకటే పదం అలేఖ్య చిట్టి పికిల్స్. వీళ్ళ వివాదం సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అయిందో ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవసరం లేదు. ఇంకా వచ్చిన నెగిటివ్తో ప్రస్తుతం అలేఖ్య గారు పరిస్థితి అస్సలు బాగోలేదని హాస్పిటల్లో చికిత్స తీసుకున్నట్లుగా తన అక్క సుమా టాక్స్ ఒక వీడియోని అయితే రివీల్ చేశారు సోషల్ మీడియా వేదికగా. అయితే ఆ వీడియోని రివీల్ చేస్తూ సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి కోసం మాట్లాడడం లేదు, మేమే ట్రెండింగ్ అన్నట్లుగా మా కోసం మాట్లాడుతున్నారు. క్షమాపణ చేయలేనంత తప్పు ఏ మనిషి చెయ్యరు. మేము క్షమాపణ కోరిన తర్వాత కూడా మమ్మల్ని కావాలని టార్గెట్ చేస్తూ ఒక్కొక్క ఛానల్లో రోజుకి 2-3 వీడియోలు పెడుతూ మమ్మల్ని ఏదో ఒక విధంగా బాధపడుతున్నారు. ఒక చిన్న వీడియో ద్వారా తన క్షమాపణ కోరింది, అది సరిపోదు, ఇంకా పెద్ద వీడియో చేయాల్సి ఉంటుంది, తను క్లియర్గా సారీ చెప్పాలి అంటూ ఎన్నో వీడియోస్ అయితే పెడుతున్నారు. అయితే ఇది అంత మంచిది కాదు, తన ఆరోగ్య పరిస్థితి బాగోలేదు అంటూ హాస్పిటల్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ సుమా టాక్స్ అయితే తన బాధని వ్యక్తపరచుకుంటూ వచ్చేసింది సోషల్ మీడియా వేదికగా. ఇంక ఈ విధంగా అయితే అలేఖ్య గారి అక్క అయితే సుమా టాక్స్ తన బాధని అయితే చెప్పుకుంటూ ఇకపైన మాత్రం ఇంకా మా పైన ట్రోలింగ్స్ ఆపండి, తన ఆరోగ్య పరిస్థితి ఏమాత్రం బాగోలేదు అంటూ ఇంకా బాధపడుతూ రావడం జరుగుతుంది సుమా టాక్స్. మరి దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.